శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలంలో గల అతి పురాతనమైన దేవాలయం శ్రీ పరశురామేశ్వర దేవాలయం. ఈ దేవాలయానికి భారతదేశంలోనే ప్రత్యేక చరిత్ర ఉందని అక్కడ ప్రధాన అర్చకులు, ప్రజలు నాడి అన్ని దేవాలయాల కంటే కూడా ఈ యొక్క దేవాలయానికి ప్రత్యేక విశిష్టత ఉంటుందని ప్రజలు భావిస్తుంటారు. అందులో భాగంగానే ఈ రోజు మన TV4 Telugu channel తరపున ఈ రోజు మన TV4 channel ప్రతినిధి దర్శించుకోవటం జరిగింది. ప్రధాన అర్చకులను, అక్కడ ప్రజలను ఆ యొక్క దేవాలయ విశిష్టతను గురించి అడిగి తెలుసుకోవటం జరిగింది. అందులో ప్రధాన అర్చకులు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ఈ యొక్క దేవాలయాన్ని గురించి ఆయన వివరిస్తూ భారతదేశంలోనే శివాలయాలు ఎన్ని ఉన్నా ఇది మొట్టమొదటి శివాలయం ప్రసిద్ధిగాంచిందని ఆయన తెలిపారు. ఈ యొక్క దేవాలయం శ్రీకాళహస్తి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉందని, ఈ దేవాలయానికి రహదారులు నలువైపుల నుంచి రావచ్చునని, తిరుపతి శ్రీకాళహస్తి పాపానాయుడుపేట మీదుగా ఈ యొక్క దేవాలయానికి చేరుకోవచ్చునని, ఈ యొక్క దేవాలయం వెళుతున్న గ్రామం గుడిమల్లం అని తెలిపారు. ఈ దేవాలయంలోని దర్శించుకున్న భక్తులను వివరణ కోరగా ప్రసిద్ధి కలిగినటువంటి దేవాలయం అని భక్తులు కూడా అన్నారు.
నమస్తే స్వామి.
శివాయ నమః.
ఈ గుడి విశేషాల గురించి, ఇక్కడ పరశురామేశ్వర దేవాలయం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, పురాతన కాలం నుంచి ఉన్నదని అందరికీ తెలిసిన విషయమే. మీ మాటల్లో ఒకసారి.
తప్పకుండా అయ్యా. ఓం నమః శివాయ. శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవస్థానం గుడిమల్లం. మన భారతదేశంలో కూడా మొదటి శివాలయం కూడా ఈ ఆలయం కూడా ఉండడం ఒక విశేషం అన్నమాట. స్వామివారి విగ్రహంలో కూడా ముగ్గురు మూర్తులు కలిసి ఉన్నారు. కింద రాక్షస అవతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు అన్నమాట. స్వామివారు కూడా స్వయంభులింగం. సుమారు 2600 సంవత్సరాలకు పూర్వం నాటిది కూడా ఈ శివలింగం. దేవాలయాన్ని కూడా చోళరాజులు, పల్లవరాజులు ఆ కాలంలో కూడా నిర్మించినటువంటి దేవాలయం. మీరు గర్భాలయంలో శివలింగం చూసినట్టయితే కూడా శివలింగం కూడా నవపాషాణ శివలింగం, 9 రకాల విష పదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట అది. మన దేవాలయం గర్భాలయం ఆకారం కూడా చూసుకుంటే కూడా గజపృష్ఠాకారము. గజము అంటే ఏనుగు అన్నమాట, పృష్ఠము అంటే వీపు వెనక భాగం. గజము అంటే ఏనుగు కూర్చుంటే వెనకాల భాగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో గర్భాలయ గోపురం కూడా ఆకారంలో ఉండడం వల్ల మనకు లోపల గర్భాలయం కూడా అర్ధచంద్రాకారంలో కూడా కనిపిస్తుంది అన్నమాట. అలాగే ప్రతి 60 సంవత్సరాలకి ఒకసారి దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి స్వర్ణముఖి నీళ్లు కూడా భూగర్భ మార్గం గుండా వచ్చి స్వామివారికి కూడా ఇక్కడ అభిషేకం జరగడం ఒక విశేషం అన్నమాట. అది చివరిసారిగా 2005 డిసెంబర్లో ఆ విధంగా గర్భాలయంలోకి వచ్చి అభిషేకం జరిగింది. ఇంకా 2065వ సంవత్సరంలో వస్తాయని చెప్పి ఒక నానుడు ఉందన్నమాట. అలాగే మనకు ప్రతి సంవత్సరంలో కూడా సూర్యకిరణాలు స్వామివారి పాదాలు లాగుతాయి. ఉత్తరాది నుంచి దక్షిణాయనం మారిన రోజున జూలై మాసంలో 15వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో ఒక రోజులో కూడా సూర్యకిరణాలు స్వామివారి పాదాలు తాకడం కూడా ఒక విశేషంగా ఉంది. అలాగే శివలింగంలో పరశురాముడు, ఈశ్వరుడు కలిసి ఉన్నారు గనక పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం. మన భారతదేశంలో కూడా మొదటి శివాలయంగా ఈ ఆలయం కూడా పిలువబడుతూ ఉంది. స్వామివారి శివలింగం ఏ ఆకృతిలో ఉందో ఈ దేవాలయం కూడా ఆకృతిలో ఉండడం ఒక విశేషం అన్నమాట. అట్లాగే చుట్టూతా కూడా పరివార దేవతలు కూడా ఎక్కడా లేని విధంగా షణ్ముఖుడు 6 ముఖాలు 12 భుజస్కంధాలతో వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఉన్నారు. ఆనందవల్లి అమ్మవారు కూడా ఇక్కడ ఉన్నారనమాట. మనకు భారతదేశంలో రెండే చోట్ల ఉన్నారు. ఒకటి తమిళనాడులో ఒకటి ఉన్నారు, రెండో ఆనందవల్లి అమ్మవారు కూడా మనకి ఇక్కడ ఉన్నారు. అలాగే సూర్య భగవానుడు కూడా ఇక్కడ ఉండడం ఒక విశేషం అన్నమాట. సహజ కవచ కుండలాలతో కూడా సూర్య భగవానుడు కూడా ఉదయించే సూర్యుడు ఉండడం మనకు ఒక విశేషం అన్నమాట. అది ఈ గుడిమల్లో ప్రాశస్త్యం.
Thank you so much స్వామి. ఇంత విశేషమైన గుడి గురించి మీ నోటి ద్వారా వినడం మా అదృష్టంగా భావిస్తున్నాం. Okay, thank you.
Thank you.